మన ఇంజనీర్ గారిని పిలిపించి నచ్చింది మొత్తం సర్వే దీన్ని కొలతలు తీసుకొని నచ్చింది మార్కింగ్ చేసి రవీంద్ర సార్ నచ్చింది, రవీంద్ర సార్ గారు నచ్చింది సర్వే సార్తో నచ్చింది మొత్తం నచ్చింది కొలతలు తీయించి నచ్చింది మార్కింగ్ చేయిస్తున్నాం.
పేరు చెప్పండి.
ఇవాళ జరిగిన కార్యక్రమం అది నచ్చింది.
ఏంటి హద్దులు?
హద్దులు కొలతలు
హద్దులు నిర్ణయించబడింది.
సార్ మాట్లాడు,
ఒక.
సార్ మాట్లాడు, మీరు మాట్లాడు,
రవీంద్ర పరిధిలో ఇవన్నీ జరుగుతున్నాయి. వచ్చింది
మీ ఫ్రెండ్ సార్ మాట్లాడు,
మీరు మీరు సార్ కూడా ఒక మాట.
మీరు పరిచయం చేయండి సార్.
నమస్కారం. నూతన కమిటీ ఆధ్వర్యం లోపల మంగళ రమేష్ అధ్యక్షతన ఈరోజు హద్దుల నిర్ణయం కార్యక్రమంతో ప్రముఖ ఇంజనీర్ అయినటువంటి విశ్వకర్మ ముద్దుబిడ్డ అయినటువంటి పాలోజు రవీంద్రాచారి సార్ గారిని ఆహ్వానించి వారు సమక్షంలో, అందరి సమక్షంలో వారు అది హద్దులు నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్కటి ఏది ఎక్కడ ఉండాలి, ఎట్లా ఉండాలి అది వారి నిర్ణయాధికారంతో ముందుకు పోతామని నేను తెలియజేసుకుంటూ, మరి ఇందులో మన కమిటీ మెంబర్లు అందరితో సమక్షం లోపల ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పిలువంగానే వచ్చినటువంటి సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir. మీరు మీ రాబోయే కాలంలో మరి మీ యొక్క సేవలు, మీ సూచనలు మాకు బాగా అవసరం ఉన్నది. దయచేసి మనకి ఒకటి మంచి కార్యక్రమాన్ని మేము తలపోసినాము. కరీంనగర్ లోపలనే, తెలంగాణ లోపలనే the best దేవాలయాన్ని ఇక్కడ నిర్మించాలనేటువంటి సంకల్పానికి మీరు కూడా మీరు పూర్తి బాధ్యత తీసుకుంటూ కొంచెం మాకు హెల్ప్గా ఉండాలని కోరుతున్నాము.
Okay sir.
ధన్యవాదాలు.
సార్, సారు వీళ్ళ ఆహ్వానంతో ఇక్కడికి రావడం జరిగింది. టోటల్ ల్యాండ్ ఎంత ఉంది సర్వే చేయడం జరిగింది. ప్రతి ఇంతకుముందు దేవాలయం గర్భగుడి ఎక్కడ పెట్టారు, ఏంటి, ఆ లొకేషన్స్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని ప్రకారం రేపు డ్రాయింగ్ చేసేసి ప్రజెంట్ చేస్తాను. అలా కాకుండా నాకు నా పరిధిలో నేను ఎంత సహాయం చేయగలిగితే అంత దేవాలయానికి నేను చేస్తాను. ప్లానింగ్ డిజైనింగ్లో 100% నేను నాకు సపోర్ట్ చేస్తాను.
ధన్యవాదాలు.
Okay sir.